హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు ఫిబ్రవరి నెల జీతాలు, పెన్షన్లపై కీలక నిర్ణయం, DDO ఆదేశాలు, ఉద్యోగుల బిల్లులపై కీలకం. దీనికి సంబంధించిన పూర్తి తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు ముఖ్య గమనిక. ఈ ఫిబ్రవరి నెల జీతాలు, బిల్లుల సమర్పణకు సంబంధించి అత్యవసర ప్రకటన. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులందరికీ ఈ ప్రకటన ద్వారా తెలియజేయనిదేమనగా, నిధి పోర్టల్ ద్వారా ఫిబ్రవరి నెల జీతాల బిల్లులను సమర్పించేందుకు ప్రభుత్వం కొన్ని ముఖ్యమైన మార్గదర్శకాలను విడుదల చేసింది. వీటిని తప్పనిసరిగా పాటించవలసిందిగా కోరడమైంది. ప్రధాన అంశాలు: ఎర్న్డ్ లీవ్స్ వివరాలు నమోదు. సో ఉద్యోగులందరూ కూడా ఈ మేరకు ఎర్న్డ్ లీవ్స్ సంబంధించి వివరాలను నిధి పోర్టల్లో తప్పనిసరిగా అప్లోడ్ చేయాలి. సర్వీస్ రిజిస్టర్ స్కానింగ్ కాపీ సమర్పణ. ప్రతి ఉద్యోగి తమ ఎర్న్డ్ లీవ్ వివరాలు పొందుపరిచిన సర్వీస్ రిజిస్టర్ యొక్క స్కానింగ్ చేసిన కాపీని తప్పనిసరిగా సంబంధిత డిపార్ట్మెంట్ ఆఫీస్ లాగిన్కు అయితే సమర్పించాలి. నిధి పోర్టల్లో అప్డేట్ ఎక్కడ చేయాలి? ఎర్న్డ్ లీవ్స్ను అప్డేట్ చేయడానికి నిధి పోర్టల్లో DDO లాగిన్లో ప్రీపేబుల్ యాక్టివిటీస్ విభాగంలో తగిన ఆప్షన్ అయితే అందుబాటులో ఉంటుంది. అలాగే చివరి తేదీ, నిధి పోర్టల్లో ఎర్న్డ్ లీవ్స్ను అప్డేట్ చేయడానికి చివరి తేదీ 20 ఫిబ్రవరి, ఇంకా 5 రోజులు మాత్రమే ఉంది. సమర్పించని పక్షంలో జరిగే నష్టం ఏమిటంటే, సో ఇక్కడ గమనించవలసిన ముఖ్య విషయం ఏంటంటే, ఎవరైతే ఉద్యోగులు వారి ఎర్న్డ్ లీవ్ వివరాలను ఎస్ఆర్లో అప్డేట్ చేయకుండా స్కానింగ్ చేసిన కాపీని ఫిబ్రవరి 20వ తేదీ లోపల వారి డీడీఓలకు సమర్పించరో వారి ఫిబ్రవరి నెల జీతం బిల్లులను ప్రాసెస్ చేయడం సాధ్యపడదు. కావున జీతం పొందడంలో ఎటువంటి ఆటంకం కలగకుండా ఉండాలంటే ఈ ప్రక్రియను సకాలంలో పూర్తి చేయవలసిందిగా కోరటమైంది. ఉద్యోగులకు సూచనలు: మీ సర్వీస్ రిజిస్టర్లో మీ ఎర్న్డ్ లీవ్ వివరాలను సరిచూసుకోండి. అప్డేట్ చేసినటువంటి ఎస్ఆర్ యొక్క స్పష్టమైన స్కానింగ్ కాపీని సిద్ధం చేసుకోండి. ఫిబ్రవరి 20వ తేదీ లోపల మీ డీడీఓకు సమర్పించండి. సమర్పించిన తర్వాత మీ DDO నుంచి రసీదు అయితే పొందడం మర్చిపోకండి. సో ఈ ప్రకటనతోటి ఈ వీడియోని తోటి ఉద్యోగ మిత్రులతో అయితే పంచుకొని అందరూ సకాలంలో ఈ ప్రక్రియను పూర్తి చేయవలసిందిగా అయితే కోరుచున్నాము.